భూమి ఏమైంది? సృష్టి ఏమైంది? దేవుడు సృష్టిని కలిగించి, ఆ సృష్టిలో ఉన్న మానవులని సృజించి, ఆ సృష్టిని దేవుడు మానవులకు అప్పగించి, ఆ మానవుల కోసం సూర్యుని, చంద్రుని, పక్షులను, జంతువులను, పర్వతాలను, సముద్రములను ఒక కట్టడలను నియమించి, ఇవన్నీ కూడా మానవుల కోసమే పని చేయాలని చెప్పి ఒక నియమాన్ని దేవుడు నియమించి మానవులకు అప్పగిస్తే మానవులు ఏం చేశారో తెలుసా? తను చేసిన అపరాధము వలన, తను చేసిన పాపం వలన సృష్టి చెడిపోయింది. ప్రేమైన దేవుని వల్ల ఇప్పుడు మీరు అనండి ఒక మాట, అయ్యా సృష్టి ఎందుకు చెడిపోయింది? ఒకనాడు చాలా వెనకబడిపోయింది ఈ సృష్టి. భూమిలో ఉన్న అనేకమైన దేశాలు వెనకబడిపోయాయి. ఇప్పుడు చూస్తే అభివృద్ధిలోకి వచ్చాయి. అభివృద్ధిలో చెందుతున్న ఈ దేశాలను చూసి మనం ఆనందపడవలసింది పోయి మీరు చెడిపోయింది అంటున్నారా? ప్రేమైన దేవుని వాళ్ళారా, మానవుడు చెడిపోయాడు, సృష్టి చెడిపోలేదు, మానవుడు చెడిపోయాడు. ఎంతగా చెడిపోయాడు అంటే ఒకసారి మీరు చూడగలిగితే అది ఆదికాండం 8వ అధ్యాయం 21వ వచనం. బాగా వినండి మాట. ఎందుకనగా నరుల హృదయ ఆలోచనలు వారి బాల్యము నుండే చెడ్డది. మానవుడు బాల్య దశ నుండే చెడ్డవాడు. మానవుడు బాల్య దశ నుండే పాపి. ఎందుకో తెలుసా? దేవుడు నియమించిన నియమానికి లోబడకుండగా ఏమండి, తన స్వచిత్తాన్ని బట్టి, సొంత ఆలోచనను బట్టి, సొంత నిర్ణయాన్ని బట్టి మానవుడు పాపిగా మారిపోయాడు. ప్రేమైన దేవుని వారులారా, ఒక మాట మీరు రోమాపత్రిక ఏమండి 3వ అధ్యాయము 23వ వచనం చూడండి ఒకసారి. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను, దేవుడు అనుగ్రహించు కృపను, దేవుడు అనుగ్రహించు దయను, దేవుడు అనుగ్రహించు రక్షణను పొందలేక దూరమైపోతున్నారు. మానవుడు దేవుని కృపకు దూరమైపోయాడు. మానవుడు సృష్టికర్త అయిన దేవుని గ్రహించక ఇష్టానుసారమైన జీవితం జీవిస్తూ తినడానికి, తాగడానికి, వ్యభిచరించడానికి, దొంగలించడానికి, ఈ భూమిపైనే ఇదే శాశ్వతమని చెప్పి, నాది నాది అని చెప్పి నా వాళ్ళని చూడకుండగా నరహంతకులుగా, వ్యభిచారులుగా, స్వార్థపరులుగా ఈ భూమిపైన మానవుడు అయిపోయాడు. కాబట్టి వాడు ఏ విధము చేతనైనా రక్షించాలంటే రక్షించడానికి మార్గము లేకపోయింది. రక్షించడానికి మార్గం లేకపోయిందండి. ఎందుకో తెలుసా? మానవుడు స్వార్థపరుడుగా మారిపోయాడు. దేనికి చూసినా నాది అని ఒక స్థాయికి వెళ్ళి వచ్చేశాడు. కాబట్టి ప్రేమైన దేవుని వల్ల భూమిని దోచుకున్నాడు, ఆస్తులను దోచుకున్నాడు, కంటికి కనపడిన ప్రతిదీ కూడా నాది అని చెప్పి తన వశములో చేసుకొని, తన స్వాధీనములో చేసుకొని మానవుడు భయంకరస్తుడుగా మారిపోయాడు. ప్రేమైన దేవుని వాళ్ళారా.